అందరికీ నమస్కారం. Welcome to housemate. ఈరోజు నేను మీకు ఒక వెంచర్కి సంబంధించిన వీడియో చూపించబోతున్నానండి. ఈ వెంచర్ గురించిన పూర్తి డీటెయిల్స్ మీరు కావాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది Narasaraopetలోనే అతి తక్కువగా వేసిన when LP నంబర్లతో కలిగిన వెంచర్లలో ఈ వెంచర్ ఒకటండి. ఇది సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సంవత్సరాల్లో వేసిన వెంచర్ అండి. దీనికి ఎల్పి నెంబర్ కావాల్సిన ఎమ్యూనిటీస్ మొత్తంతో కలిపి వేసిన వెంచర్ ఇది. నలభై అడుగుల రోడ్లు మరియు ముప్పై మూడు అడుగుల రోడ్లు ఈ ప్రమా ఈ ప్రామాణికలతో వేసిన వెంచరు. దీనికి సంబంధించిన ఓపెన్ స్పేస్లు కూడా ఆ రోజుల్లో వదిలిపెట్టారండి. ఓపెన్ స్పేస్లు ఇప్పుడు మీరు చూస్తున్న చోటల్లో రెండు చోట్ల ఓపెన్ స్పేస్లు అందుబాటులో ఉన్నాయి ఈ వెంచర్లో. ఎల్పి నెంబర్ కావాల్సిన ప్రామాణికాలతో మొత్తం వేసిన వెంచర్ ఇది. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్న వెంచర్. ఇప్పుడు మీరు చూస్తున్నది మెయిన్ రోడ్డు అండి. ఆ చివర్లో మీకు కనిపిస్తుంది కదా చెట్ల అవతల, అది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు దిగి వెంచర్లోకి వచ్చేసేయచ్చు. మిగతాది ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం వెంచర్కి సంబంధించిన ప్లాట్స్ అండి. ఇవి మొత్తం వచ్చేసి వెంచర్కి సంబంధించిన ప్లాట్స్. ఇవి ఇవి వచ్చేసి తూర్పు ఫేస్ ప్లాట్స్, మరియు అటువైపు ఉన్నాయేమో పడమర ఫేస్ ప్లాట్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది పడమర ఫేస్ ప్లాట్స్ అవి మొత్తం. ఇది మొత్తం ఈ వెంచర్ మొత్తం రీమోడల్ చేసిన వెంచర్ అండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది వేసిన వెంచర్ కదా, దానికి సంబంధించి రీమోడల్ చేసి కొన్ని ప్లాట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ వెంచర్ మొత్తం సేల్కి అవైలబుల్లో లేదండి, కొన్ని ప్లాట్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి దీంట్లో. ఈ వెంచర్ మొత్తం ఇప్పుడు మళ్ళీ డెవలప్మెంట్ పునఃప్రారంభించారు. దానికి సంబంధించిన వర్క్స్ మొత్తం జరుగుతున్నాయి ఈ వెంచర్లో. ఒకసారి మీరే గమనించండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఈ వెంచర్కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ జరుగుతున్న క్లిప్పింగ్స్ అండి. ఇవి మొత్తం వెంచర్లో డెవలప్మెంట్స్ చేస్తున్న క్లిప్పింగ్స్. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఈ వెంచర్కి సంబంధించిన ప్రహరీ గోడ నిర్మించడానికి వేసిన పిల్లర్స్ అండి ఇవి. దానికి సంబంధించిన వర్క్ మొత్తం మీరు చూడొచ్చు ఒకసారి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఒక ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇది మెయిన్ రోడ్డు నుంచి లోపలికి రావడానికి వేసిన ఫార్టీ ఫీట్ రోడ్డు. మరియు ఇది వచ్చేసి ఇంకో ఫార్టీ ఫీట్ రోడ్డు. మొత్తం రెండు ఇచ్చారు నలభై అడుగుల రోడ్లు. మిగతావి మొత్తం ముప్పై మూడు అడుగుల రోడ్లు అండి. ఇవి మొత్తం ముప్పై మూడు అడుగుల రోడ్లు.
ఈ వెంచర్లో ప్లాటు కొనదలుచుకున్న వారికి బ్యాంకు లోన్ సదుపాయం కూడా కలదు. మరియు హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఈ వెంచర్ వేయటం జరిగిందండి.
ఇప్పుడు నేను నించున్నది ఒక ప్లాట్ అండి. దానికి సంబంధించిన హద్దురాళ్ళు మీరు చూడొచ్చు. దీని కొలతలు వచ్చేసి నలభై అడుగుల వెడల్పు మరియు అరవై అడుగుల పొడవు అండి. ఈ ప్లాటింగ్ సైజ్ వచ్చేసి నలభై అడుగుల వెడల్పు, అరవై అడుగుల పొడవు. ఐదున్నర సెంట్లతో ఒక్కో ప్లాట్ అందుబాటులో ఉందండి. దీని రేట్ వచ్చేసి ఒక సెంటు ఏడు లక్షల రూపాయలుగా నిర్ణయించారు. ఇది ఫైనల్ ప్రైస్ అండి. నేనైతే మీకు ఎక్కువ రేట్లు చెప్పి తగ్గించాలనే ఉద్దేశం నాకు లేదు. ఒక సెంట్ వచ్చేసి ఏడు లక్షల రూపాయలు. మీరు కనుక ఈ వెంచర్లో ప్లాట్స్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేస్తే మేము మీతో మాట్లాడి ఈ వెంచర్లోనే మీకు మంచి ప్లాట్స్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తామండి. ఇటువంటి వీడియోస్ కనుక మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.